Tollywood లో ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ లో బ్యూటిఫుల్ కపుల్ నాగ చైతన్య, sobhita dhulipala ఉన్నారు. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత నాగ చైతన్య శోభితా ధూళిపాలకు బాగా దగ్గరయ్యారు. ఆమెతో ప్రేమ ఆయన నడిపి చాలా కాలం వరకు డేటింగ్ చేశారు. వీళ్ళిద్దరూ డేటింగ్ చేస్తున్నారనే విషయాన్ని జనాలు మొదట్లో పెద్దగా నమ్మలేదు. కానీ ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా అకస్మాత్తుగా వీళ్ళిద్దరు నిశ్చితార్థం చేసుకుని ప్రకటించడం అందరినీ షాక్ కి గురి చేసింది. అసలు వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఎలా ఏర్పడింది? సమంతతో విడాకులు తీసుకోవడానికి అసలు కారణం శోభితతో రిలేషన్ పెట్టుకోవడం వల్లేనా, లేకపోతే వేరే ఏదైనా కారణం ఉందా అనేది ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్న. ఇకపోతే sobhita dhulipala రీసెంట్ గా తన ఇన్స్టాగ్రామ్ లో బేబీ బంప్ తో ఉన్న ఫోటోని అప్లోడ్ చేసి సంచలనం సృష్టించింది. నిశ్చితార్థం జరిగే రెండు నెలలు కాలేదు, అప్పుడే ఇంత బేబీ బంప్ ఎలా వచ్చింది అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. నయనతారలాగా పెళ్లికి ముందే గర్భం దాల్చావా, డేటింగ్ సమయంలోనే ఇదంతా జరిగిందా, ఇలాంటి ప్రశ్నలు శోభితకి ఎదురయ్యాయి. అయితే ఇది నిజమైన బేబీ బంప్ కాదట. శోభిత ఇటీవలే జీ తెలుగు సంస్థ తెరకెక్కించిన లవ్ సితారా అనే చిత్రంలో హీరోయిన్ గా చేస్తోంది. ఇటీవలే స్ట్రీమింగ్ లోకి అందుబాటులోకి వచ్చిన ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. అయితే ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ సమయంలో తీసుకున్న కొన్ని ఫొటోస్ ని శోభిత అప్లోడ్ చేస్తూ ఆ చిత్రం తాలూకు జ్ఞాపకాలను అభిమానులతో పంచుకుంటోంది. అయితే ఒక్కసారిగా ఆమె బేబీ బంప్ తో ఉన్న ఫొటోస్ ని వైరల్ చేయడంతో మరి ఇది ఎలా జరిగిందంటూ ఆడియన్సే షాక్ అయిపోయారు. sobhita dhulipala తెలుగు అమ్మాయి అనేసరికి అందరికీ తెలిసిందే. కానీ ఈమె తెలుగులో కంటే ఎక్కువగా హిందీలోనే సినిమాలు చేస్తూ వస్తోంది. మన తెలుగు సంప్రదాయాలను ఎంతో గౌరవిస్తారని చెప్పుకుంటూ వచ్చే ఈమె అక్కడ రొమాంటిక్ సన్నివేశాలు బోల్డ్ గా నటిస్తూ రెచ్చిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన విషయం. ఇదిలా ఉండగా ప్రస్తుతం ఆమె చేతిలో రెండు హిందీ సినిమాలు, ఒక వెబ్ సిరీస్ ఉంది. షూటింగ్ చివరి దశలో ఉన్న ఇవి పూర్తయ్యాక ఆమె పెళ్లికి సిద్ధం అవబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక నాగ చైతన్య విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన చందు మొండేటి దర్శకత్వంలో తండేల్ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తున్నటువంటి ఈ సినిమాకి ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. షూటింగ్ శరవేగంగా పూర్తి చేసుకున్న ఈ చిత్రం వచ్చే ఏడాదిలో విడుదల కాబోతోంది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.